హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఒక మంచి వీడియో అయితే పెట్టానండి, మీరు తప్పకుండా చూడండి. ఒకసారి ఎలా ఉందో ఏంటో వివరంగా చెప్తానండి. గోధుమ పిండితో అయితే నేను హల్వా తయారు చేశాను. ఇది దత్తాత్రేయ స్వామి గుళ్ళో కానీ మన సూర్య భగవాన్ గుళ్ళో కానీ పంచే ప్రసాదం అండి. ఈ విధంగా అయితే తయారు చేస్తారు. నేనైతే ఈ విధంగా తయారు చేసుకున్నాను. మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా నా వీడియో లైక్ చేయండి. అయితే ఫస్ట్ ఏంటంటే స్టవ్ మీద కడాయి అయితే హీట్ చేసుకొని చక్కగా 3 స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఈ కప్పు పిండి బెల్లం కూడానండి. ఒక 100 గ్రాముల బెల్లం అయితే తీసుకున్నాను. అవసరమైతే స్వీట్ కావాలి అంటే ఎక్కువ తీసుకోవచ్చు, కొంచెం లైట్గా స్వీట్ కావాలని నేను తక్కువ అయితే తీసుకున్నానండి. గీ బాగా హీట్ అయిన తర్వాత చక్కగా జల్లించి పెట్టుకున్నానండి ఈ పిండిని. ఈ పిండి ఈ నెయ్యిలో బాగా వేపేయాలి. చూడండి, ఈ విధంగా అయితే బ్రౌన్ షేడ్ వచ్చేలా వేపాలండి. గోధుమ పిండి కొంచెం ఎంత వేపితే అంత మంచి టేస్ట్ వస్తుంది, పచ్చి పచ్చిగా ఉండకూడదు. చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కనే బెల్లం ఉంది కదా, బెల్లాన్ని చక్కగా చితక్కొట్టుకొని ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకొని పక్కన స్టవ్ మీద పెట్టుకొని ఇది మరిగించుకున్నానండి. బెల్లం అంతా కరగబెట్టేసుకున్న తర్వాత అది కూడా బాగా కరిగిపోయిన దాని తర్వాత దాంట్లో పోయాలి. చూడండి, శుభ్రంగా చితక్కొట్టి గ్లాసు నీరు పోస్తే అయితే పోసుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా మరగాలండి. ఇది ఆ బెల్లం అంతా కరిగిపోవాలి. అయితే ఈ వీడియో ఏంటి అంటే మంచి ప్రసాదం అండి. ఇది మనకి గురుబలం లేని వాళ్ళకి ఈ ప్రసాదం ప్రతి గురువారం చక్కగా దేవుడికి అయితే పెడితే, సాయిబాబా ముందు అలానే దత్తాత్రేయ స్వామి ముందు అందరి ముందు ఇలా పెడితే దేవుళ్ళ దగ్గర చాలా మంచి ఉపయోగం అయితే ఉంటుందండి. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క నైవేద్యం పెడతాంగా, అలా ఈ విధంగా గురువులకైతే ఈ ప్రసాదం పెడతారు. అయితే పక్కన ఈ వాటర్ అంతా బాగా మరిగిందండి. కొంచెం ఒక ఇలాచీ వేసుకున్నాను. ఈ పౌడర్ కూడా బాగా చూసారా, ఈ మాదిరి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, బాగుందా మీకు? గోల్డెన్ బ్రౌన్ షేడ్లో అయితే రావాలి. చక్కగా వేగాలండి. వేగితేనే కదా టేస్ట్ ఉంటుంది, లేదంటే కొంచెం పచ్చివాసన అనేది వస్తుంది. ఇంకా బాగా ఏగింది అనే తర్వాత ఈ మరిగిన నీళ్ళు తీసుకొచ్చి ఇందులో పోసానండి. చూడండి, ఈ బెల్లం నీళ్ళు ఏంటంటే బెల్లం కరగాలి, మరి పాకంలాగా అయితే ఉండకూడదు. చక్కగా బెల్లం కరిగి దగ్గరగా నీళ్ళు ఇంకా అన్నప్పుడు మాత్రమే పోయాలి. పోసి ఈ బెల్లం నీళ్ళలోని ఈ మిశ్రమాన్ని అయితే బాగా ఉడికించుకోవాలండి. ఇది ఎక్కడ ఉండలు కట్టకుండా మనం ఇప్పుడే కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టిందంటే అస్సలు టేస్ట్ ఉండదు. జాగ్రత్తగా ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఇలా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఈ మాదిరి వచ్చిన తర్వాత కొంచెం మళ్ళీ గీ యాడ్ చేసుకొని బాగా అంటకుండా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్లో ఈ ఫ్రై కూడా మళ్ళీ బ్రౌన్గా రావాలి. చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా బాగా మనం అవసరం మేరకు ఎంతవరకు మనం మెదపగలిగితే అంత మెదపాలండి. మెదిపి బాగా ఫ్రై అవుతేనే మంచి బ్రౌన్ షేడ్ అనేది వస్తుంది.
చూసారా, ఈ విధంగా అయితే వచ్చింది. ఇంకొంచెం నాకు సరిపోలేదు అనిపించింది, అందుకే మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఇంకా లైట్ కలర్లోనైతే కనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఇంకా మనం ఏంటంటే మన సింగిల్ హ్యాండ్తో సరిపోలేనప్పుడు ఇలాగా రెండు గరిటెలు పెట్టి చక్కగా మెదిపి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. స్టవ్ మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే ఫ్రై అయిందండి. ఫ్రై అయితే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. దీంట్లోనే మళ్ళీ నేను చక్కగా డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకొని ఇలా పైన అయితే నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇవి ఈ విధంగా అయితే వచ్చిందండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Thank you for the watching.